జనవరి 17. క్రీస్తు లేకుండా పోరాటం. ఎవరూ మిమ్మల్ని మోసపరచనీయకండి. క్రీస్తుతో ఐక్యమైతే తప్ప ఆత్మీయ చీకటి ఎన్నటికీ తొలగిపోదు. దూతలు మరియు దెయ్యాల సైన్యాన్ని స్వశక్తితో ఎదుర్కోవలసి వచ్చినప్పుడు ఆ ఆత్మ పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుంది. వేట కుక్కల గుంపు మధ్య చిక్కుకున్న అమాయకపు కుందేలులా అతడు చీల్చివేయబడతాడు. వాటిని ఆపడానికి దేవుడు ఉండడు, కానీ వాటిని పురికొల్పడానికి సాతాను సిద్ధంగా ఉంటాడు. ప్రజలు ఎంతటి పోరాట పటిమ కలవారైనా సరే దేవుడు వారిని విడిచిపెడితే వారు త్వరలోనే ధైర్యాన్ని కోల్పోయి పోరాడలేరు. అప్పుడు ఒక చిన్నపిల్లల బృందం వచ్చి వారిని తమ సొంత ఇంటి ముందరి నుండే తరిమివేయగలదు. జయించలేని రాక్షసులు మరియు ఆకాశాన్నంటే ప్రాకారాల గురించి విని ఇశ్రాయేలీలు భయభ్రాంతులకు గురైనప్పుడు కాలేబు మరియు యెహోషువ వారిని ఇలా ధైర్యపరిచారు: వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను. సంఖ్యాకాండము 14:9. సర్వశక్తిమంతుడైన దేవుని రక్షణ లేని ఆత్మ సాతానుకు ఆహారంగా మారకుండా ఎలా తప్పించుకోగలదు? ముట్టడి జరుగుతున్న సమయంలో ఆయుధాలు లేకుండా తన కోట నుండి బయటకు వచ్చేవాడు అజ్ఞాని మరియు మూర్ఖుడు. శత్రువు ఎంత ప్రమాదకారియో వాడు గ్రహించి ఉండడు. తన గుమ్మం బయట ఏ విధమైన ముప్పు పొంచి ఉందో వాడు అధ్యయనం చేసి ఉండడు. క్రీస్తును ధరించకుండా యుద్ధం చేయడం అంటే చీకటిలో పోరాటమే. ఇది పరిస్థితిని మరింత ఘోరంగా మారుస్తుంది. అపొస్తలుడైన పౌలు ఇలా వ్రాశాడు: మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. ఎఫెసీలకు 5:8. వెలుగు సంబంధి అయిన నీవు క్రైస్తవునిగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు కొన్ని సత్యాల విషయంలో లేదా వాగ్దానాల విషయంలో సందిగ్ధంలో లేదా చీకటిలో ఉండవచ్చు. కానీ క్రీస్తు లేని వ్యక్తికి లేని ఆత్మీయ నేత్రం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. రక్షింపబడని వ్యక్తి సాతానును ఎదిరించలేనంత అజ్ఞానంలో ఉంటాడు. కానీ క్రైస్తవుడు ఒకవేళ శోధనకు లోనై బందీగా చిక్కుకున్నా అతనిలో ఉన్న సత్యజ్ఞానం అతడిని వెతికి పట్టుకుని తిరిగి మార్గంలోకి రప్పిస్తుంది. ఎవరూ మిమ్మల్ని మోసపరచనీయకండి. క్రీస్తుతో ఐక్యమైతే తప్ప ఆత్మీయ చీకటి ఎన్నటికీ తొలగిపోదు. శారీరక నేత్రం ఒకసారి పోతే మానవ మాత్రులు దానిని తిరిగి ఎలా పునరుద్ధరించలేరో, అలాగే ఆదాము పాపం వల్ల కోల్పోయిన ఆత్మీయ నేత్రాన్ని మనుషులు లేదా దేవదూతల ప్రయత్నాలతో తిరిగి పొందలేము. ఇటువంటి ఆత్మీయ వ్యాధిని నయం చేయడానికే క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. లూకా 4:18.